Dear flyers, మీరు ప్రయాణించాల్సిన ఫ్లైట్ క్యాన్సిల్ అయ్యిందా? మీరు బుక్ చేసుకున్న విమానం డిలే అయ్యిందా? ఒకవేళ టికెట్స్ క్యాన్సిల్ అయితే వాటి రీఫండ్ మాట ఏమిటి? పూర్తిగా రీఫండ్ చేస్తారా? ఛార్జెస్ వసూలు చేస్తారా? అసలు DGCA ఏం చెప్తోంది? ఎయిర్లైన్స్ చేస్తున్నదేమిటి?
ఇండిగో ఎయిర్లైన్స్ ఇచ్చిన జలక్కు విమాన ప్రయాణికుడు ఇప్పట్లో కోలుకోలేడు. అంత దారుణంగా జనాన్ని నిండా ముంచింది ఆ సంస్థ. అంతేనా, విమానయాన సంస్థల నిలువు దోపిడీ పైకి కనిపించని కముకు దెబ్బ. విమాన ప్రయాణికుల్ని ఎలా దోపిడీ చేయొచ్చో వాటి క్యాన్సిలేషన్ విధానం చూస్తే అర్థమవుతుంది. మనం ఎప్పుడైతే ఫ్లైట్ బుక్ చేసుకుంటామో అప్పుడే మనకు తెలియకుండానే ఆల్ రైట్స్ ఎయిర్లైన్స్ చేతుల్లోకి వెళ్ళిపోతాయి. కర్మకాలి ఫ్లైట్ క్యాన్సిల్ అయినా, మనం ఏదైనా ఇష్యూ వచ్చి క్యాన్సిల్ చేసుకున్నా మనం కట్టిన డబ్బు మనది కాదు. డీజీసీఏలో కనిపించిన ఏ రూలు ఎయిర్లైన్స్ రూల్స్ లో ఉండదు. అంతా విమానయాన సంస్థల రూల్సే. యూజర్ డెవలప్మెంట్ పేరుతో దోపిడీ, ఏవియేషన్ సెక్యూరిటీ ఫీజు పేరుతో దోపిడీ, సీటు పేరుతో దోపిడీ, బ్యాగేజ్ వెయిటేజ్ పై దోపిడీ, పొరపాటున పేరు తప్పుపడి సరిచేసిన దోపిడీ. ఇలా ఒకటేంటి, దోపిడీకి నిలువెత్తు రూపంలా ఎయిర్లైన్స్ మారాయి. ఇక థర్డ్ పార్టీ బుకింగ్స్ అయితే అడ్డగోలుగా దోచేస్తాయి. టికెట్ బుక్ చేసిన వెంటనే క్యాన్సిల్ చేసినా జీరో రీఫండ్. ఇందులో మాటలు లేవు, మాట్లాడుకోవడాలు అస్సలు లేవు అంటాయి. ఇక ఫ్యూయల్ సేవింగ్ కోసం ప్యాసింజర్ బ్యాగేజ్ వెయిట్ ను రోజు రోజుకు తగ్గించేయడం ఈ దోపిడీలో మరో లేయర్. రీఫండ్స్ ఎప్పుడు ఇవ్వాలి అన్నది D G C A particular time frame set చేసినా ఇన్ టైంలో రీఫండ్ రాదు. అంతా వాటి దయా మన ప్రాప్తం. ఇదంతా చాటుమాటుగా జరుగుతున్న వ్యవహారమేం కాదు, ఆన్ రికార్డ్ పబ్లిక్ గా మన సివిల్ ఏవియేషన్ సాక్షిగా జరుగుతున్న అతి పెద్ద దోపిడీ. అసలు DGCA క్యాన్సిలేషన్ పాలసీ ఎలా ఉంటుందో ప్రయాణికులు ఒక్కసారైనా గమనించారా? ఏవియేషన్ సంస్థలు మన డబ్బుల్ని ఎలా దోచుకుంటున్నాయో తెలుసా? ఒకసారి DGCA రూల్ బుక్ ఓపెన్ చేస్తే నలభై ఎనిమిది గంటల్లో టికెట్ రద్దయితే నో ఛార్జెస్. ట్రావెల్ ఏజెంట్ లేదా పోర్టల్ ద్వారా బుకింగ్ చేసిన రీఫండ్ బాధ్యత ఎయిర్లైన్స్దే. అంటే ఏజెంట్లు ఎయిర్లైన్స్ తరపున పనిచేసే ప్రతినిధులుగానే చూడాలని DGCA స్పష్టం చేసింది. ఒకవేళ ప్రయాణికుడు పేరు టైప్ చేసే సమయంలో పొరపాటు జరిగితే ఇరవై నాలుగు గంటల్లోపే దాన్ని సరిచేస్తే అదనపు ఛార్జీలు తీసుకోకూడదు. అంతేకాదు, ప్రయాణికుడికి నలభై ఎనిమిది గంటల లుకిన్ ఆప్షన్ కూడా ఉంటుంది. అంటే మీరు టికెట్ బుక్ చేసిన వెంటనే పొరపాట్లు గుర్తించినా, ప్లాన్ మార్చుకోవాల్సి వచ్చినా, లేకపోతే తక్కువ ధరలో మరో ఆప్షన్ ఉన్నా నలభై ఎనిమిది గంటల్లో ఫ్రీగా క్యాన్సిల్ చేసుకునే హక్కు ఉంది. అయితే ఇది డిపార్చర్ టైం డొమెస్టిక్ ఫ్లైట్స్ ఐదు రోజుల లోపు ఉండాలి. ఇంటర్నేషనల్ డిపార్చర్స్ పదిహేను రోజుల లోపు ఉంటే లుకిన్ ఆప్షన్ వర్తిస్తుంది. అంతేకాదు, రీఫండ్ టైంను కూడా DGCA ఫ్రేమ్ సెట్ చేసింది. క్యాష్ పేమెంట్ చేస్తే రీఫండ్ ఆన్ స్పాట్ ఇవ్వాలి. క్రెడిట్ కార్డ్ ద్వారా పేమెంట్ చేస్తే ఏడు రోజుల్లో తిరిగి ఇవ్వాలి. ఎలాంటి అదనపు ఛార్జీలు వసూలు చేయకూడదు. అంతేకాదు, క్రెడిషియల్ ఆప్షన్ అంటే రీఫండ్ ఆప్షన్ ప్రయాణికుడిదే, ఎయిర్లైన్స్ నిర్ణయం కాదని DGCA స్పష్టం చేసింది.
ఎయిర్ ఫేర్ బ్రేకప్ ఛార్జెస్ చూస్తే base fare, fuel charges, taxes, fees, airlines charges ఇవి మాత్రమే వసూలు చేయాలి. కానీ అలా జరగడం లేదు. ఒకసారి ఈ క్యాన్సిల్ అయిన టికెట్ను గమనించండి. DGCA సెట్ చేసిన రూల్ ఏంటి, ఎయిర్లైన్స్ వసూలు చేస్తున్నదేంటి గమనించారా? Seat fee, aviation security fee, user development fee అంటూ మనం ముక్కు పిండి మరీ వసూలు చేస్తున్నారు. అంతేకాదు, రైట్ టు ఇన్ఫర్మేషన్ అంటే క్యాన్సిల్, డిలే ఇలా ప్రతిదీ ప్రయాణికుడికి తెలియజేయాలి. అలాగే రిటర్న్ నోటీస్ మస్ట్ అండ్ షుడ్గా కంపెన్సేషన్ రూల్స్లో ఫ్రేమ్ చేయాలి. కానీ అలా జరుగుతోందా? ఇదే కాదు, విమానాన్ని షెడ్యూల్ సమయానికి నడపకపోయినా లేదా సర్వీస్ను రద్దు చేసినా ప్రయాణికులు పూర్తి రీఫండ్ అందుకోవచ్చు. లేదంటే ఎలాంటి అదనపు ఛార్జీలు లేకుండా ఆ తరువాత అందుబాటులో ఉండే విమానానికి టికెట్ రీబుక్ చేసుకునే సదుపాయం ఉంటుంది. టికెట్ డబ్బుల్ని తిరిగిచ్చే బాధ్యత విమానయాన సంస్థలదే. ప్రయాణికులు ఏ విధంగా అయితే చెల్లింపులు చేశారో అదే విధంగా రీఫండ్ చేయాల్సి ఉంటుంది.